బీహార్లో నరేంద్ర మోదీ ప్రచారం చేస్తూ తమిళనాడులో బీహార్ వాళ్ళని చాలా చులకనగా చూస్తున్నారు. అక్కడ బీహార్ వాళ్ళు కేవలం పశువులు కడగడానికి, కార్లు తుడవడానికి తప్ప ఎందుకు పనికిరారు అన్న విధంగా మాట్లాడాడు ఇంతకు ముందు స్టాలిన్ కదా. అదే విషయాన్ని నరేంద్ర మోదీ అక్కడ చెబుతూ ఇంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేయడమే కాకుండా వాళ్ళని చులకనగా కూడా చూస్తారు. రేవంత్ రెడ్డి కూడా వారి డిఎన్ఏలోనే కూలి ఉంది, వాళ్ళు కూలి పనులు కూనీ పనులు ఇవే వాళ్ళ డిఎన్ఏలో ఉందంటూ రేవంత్ రెడ్డి కూడా మాట్లాడాడు. అయితే ఇటు రేవంత్ రెడ్డి అటు స్టాలిన్ ఇద్దరు కూడా కాంగ్రెస్ తరఫున ప్రచారం చేయడానికి వెళ్ళారు. అదే విషయాన్ని నరేంద్ర మోదీ అన్నాడు, ఈ విధంగా అవమానించినటువంటి వాళ్ళకి మీరు ఏ విధంగా ఓట్లు వేస్తారని. దాని గురించి స్టాలిన్ కౌంటర్ ఇస్తూ నరేంద్ర మోదీ అదే విషయాన్ని తమిళనాడు వచ్చి మాట్లాడగలడా? నిజంగా దమ్ముంటే వచ్చి మాట్లాడమనండి. ఇక్కడ బీజేపీ యొక్క ప్రయత్నాలు ఫలించలేదు, అందుకే నరేంద్ర మోదీ అలా మాట్లాడుతున్నాడు. ఈసారి వచ్చి అలా చేయమనండి అని చెప్తున్నాడు. వాస్తవానికి మనం మాట్లాడుకుంటే అదే స్టాలిన్ ఆ రోజు ఏ విధంగా అయితే తమిళనాడులో బీహార్ వాళ్ళు ఎందుకు పనికిరారు, గొర్రెలు కడగడానికి, పశువులు కడగడానికి, అలా వాటికి తప్ప, అంటే పేడ ఎత్తడానికి, ఇలాంటి వాటికి తప్ప ఎందుకు పనికిరాడు అన్నాడు కదా. అదే విషయాన్ని మరి అక్కడ చెప్పగలడా? మన ప్రచారానికి వెళ్ళాడు, ఆ విషయాన్ని చెప్పగలిగాడా? కాంగ్రెస్ కి ఎలివేషన్ ఇస్తూ ఏదేదో చెప్పాడు, ఆర్జేడీని ఎత్తేసాడు. కానీ మరి ఆ రోజు ఎందుకు చెప్పలేదు? మీ యొక్క డిఎన్ఏలోనే ఇది ఉంది, మీరు పశువులు కడగడానికి గొర్రెలు కడగడానికి తప్ప ఎందుకు పనికిరారు, మా కాంగ్రెస్ వస్తే మీకు గొర్రెలు పశువులు ఏర్పాటు చేస్తుంది అని చెప్పొచ్చు కదా, మరి ఎందుకు చెప్పలేదు? రాజకీయాల్లో ఎక్కడ అక్కడే, అదంతా కామన్. నువ్వు వెళ్ళి అక్కడ చెప్పలేవు. నరేంద్ర మోదీ ఇక్కడికి వచ్చి చెప్తాడో లేదో పక్కన పెడితే, నువ్వు సనాతన ధర్మాన్ని సమూలంగా నాశనం చేసేస్తున్నావు కదా, దాని గురించి మా హిందువులు మాట్లాడడం లేదు అక్కడ. నిజంగా హిందువులకి సిగ్గు లజ్జ మానం మర్యాద ఉంటే అక్కడ కనీసం నీకు ఇప్పుడైనా బుద్ధి చెప్తారు, అంటే 2026లో అయినా బుద్ధి చెప్తారు. కాకపోతే ఏంటంటే ఆ హిందువులందరి బుర్రలు కూడా పెరియార్ సిద్ధాంతాలతో నింపేశారు. వాళ్ళు దేవుడికి వెళ్ళి బొట్టు పెట్టుకొని కొబ్బరికాయ కొట్టడమే తప్ప ఈ బయటకు వచ్చేసరికి హిందుత్వం అనేది వాళ్ళలో లేదు. వాళ్ళలో ఆ హిందుత్వాన్ని చంపేశారు వీళ్ళందరూ కలిసి. అందుకు అంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నారు వాళ్ళు.